చాలా ఆనందంగా ఉంది. దీనికి సంబంధించి ఓవరాల్గా ఆరు వేల ఒక వంద పోస్టులకి సంబంధించి ఆ రోజు నోటిఫికేషన్ జారీ అయింది. దానిలో civil P Cs three thousand five hundred and eighty and A P S P రెండు వేల ఐదు వందల ఇరవై మంది. యాక్చువల్గా five lakh three thousand members application పెట్టుకుంటే అపీర్ అయిన వాళ్ళు four lakh fifty nine thousand one eighty two, నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఎనభై రెండు మంది అపీర్ అయ్యారు. అందులో ninety five thousand two nought eight qualify అయ్యారండి ప్రిలిమ్స్కి. ఆ తర్వాత ఫిజికల్ టెస్ట్లకి మన జనవరిలో ఫిజికల్ టెస్ట్లు కండక్ట్ చేసిన తర్వాత around ninety five thousand two nought ఎయిట్లో thirty eight thousand three nine twenty four I think nine fourteen sorry thirty eight thousand nine fourteen physical టెస్ట్లో క్వాలిఫై అయ్యారు. దాని తర్వాత దానికి యాక్స్టీస్గా మన ఫైనల్ టెస్ట్ పెట్టేసరికి thirty three thousand nine twenty one qualify అయ్యారండి ఫైనల్ టెస్ట్ కూడా. అందులోని మనం ఈరోజు సిక్స్ థౌజండ్ ట్వంటీ ఫోర్ రిక్రూట్మెంట్కి సంబంధించి రిజల్ట్ ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఒక ప్రతిష్టాత్మకమైన డిపార్ట్మెంట్, ప్రజలకి సేవ చేసుకునే దానికి ఒక వేదికగా భావించే పరిస్థితి. చాలా మందికి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేది కూడా చాలా ప్యాషనెట్గా చేస్తారు. దాంట్లోనే ఎన్నో రోజులు వెయిట్ చేసినప్పటికీ కూడా అదే డిపార్ట్మెంట్లో పనిచేయాలని చాలా మంది ఉత్సుకత కూడా చూపిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇప్పుడు ఎప్పుడైతే ఈ రోజు రిజల్ట్కి వచ్చిన వీళ్ళందరికీ కూడా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. అరౌండ్ నైన్ మంత్స్లో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వాళ్ళకి కూడా ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజుకి సుమారుగా కొంత కొరత అయితే ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్లో సిబ్బంది కొరత ఉంది. దానికి ఈ సిక్స్ థౌజండ్ మెంబర్స్ ఒక మనం ఒక ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఇంకా రిమైనింగ్ వాటికి కూడా యాజ్ it ఈస్గా తొందరగా వేకెన్సీస్ ఫిల్ చేయడానికి మేము నోటిఫికేషన్స్ కూడా జారీ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ అండ్ సెకండ్ లేదు, ఇది ఓపెన్ చేసి వెళ్తాం సార్. ఈరోజు దీంట్లోనండి ఫస్ట్ మనకి వచ్చింది register number double four three four three double two Gandi Nanaji, one sixty eight marks out of two hundred. ఆ అబ్బాయి ఫస్ట్ వచ్చిందండి, విశాఖపట్నం సిటీకి సంబంధించిన అబ్బాయి. అదేవిధంగా వన్ ఫిఫ్టీ నైన్ మార్క్స్తో విజయనగరం నుంచి గొర్లి రమ్య మాధురి, ఆ అమ్మాయి register number four three one eight five eight two, ఆ అమ్మాయి సెకండ్ లో ఉంది. అదేవిధంగా మనకి Merugu Achyutarao one forty four point five Rajahmundry నుంచి register number four double zero eight two one three, ఈ అబ్బాయి థర్డ్ పొజిషన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇందులోనే సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క కానిస్టేబుల్ పోస్ట్కి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అభినందనలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాం. వాళ్ళ training as early as possible చక్కగా ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఒక మంచి పోలీసులా ప్రజలకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ క్లిక్ చేస్తే సెలక్షన్ లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఇది సివిల్ది. ఇక్కడ క్లిక్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలక్షన్ లిస్ట్.
సెలక్షన్ ఓపెన్ చేస్తున్నానండి sir. Okay,
Now they can download from the our website S L P R B dot A P dot gov dot in. They can candidate can
ఇదేనా?
um,
అంతేనా?
no, S L P R B dot A P dot gov.
ఇది వెబ్సైట్ కూడానండి, S A P S L P R B dot A P dot G O V dot in. Okay, ఈ వెబ్సైట్ నుంచి వాళ్ళ రిజల్ట్స్ కూడా తీసుకోవచ్చు.
Circulate the press
press note ఇచ్చారా?
and detail.
Okay, thank you.
Press note circulate చేసేసారు.
మంచి మూమెంట్లోనేమో మేమేమో ఇక్కడ రిజల్ట్ ఓపెన్ చేసుకుంటుంటే మీరేమో లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారు. మా పని మేము చేసుకుంటున్నాం, చట్టం తను తను చేసుకుని పోతుంది. రిజల్ట్ ఆ రిజల్ట్ అనేది తర్వాత చూద్దాం, ముందు ఈ రిజల్ట్ గురించి చూద్దాం.
మేడం, మాజీ ముఖ్యమంత్రి ఏమంటున్నారంటే పోలీసులు నాకు సెక్యూరిటీ ఇచ్చే కాకుండా నన్ను నా దగ్గర చూడడానికి వచ్చే జనం వెళ్ళిపోవడానికి వస్తారంటున్నారు. ఈ కామెంట్ మీరు ఏమంటారు? ఆయన అలా అంటున్నారు.
యాక్చువల్గా మొన్నటి వరకు పోలీసులు రాలేదు అని కామెంట్ చేసింది నిన్న మాట్లాడిన అదే మాజీ ముఖ్యమంత్రి, అంతే కదా. ఈరోజు పోలీసులు నా దగ్గరికి మనుషులు రావడానికి అడ్డుకుంటున్నారన్నది వాళ్ళే. నేను ఒకటి చెప్తున్నానండి, పోలీస్కి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారు, రాజకీయంలో ఇరవై సంవత్సరాలు పైగా ఉన్నారు, వాళ్ళ తండ్రి కూడా సీఎం. సో పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అన్న సంగతి అందరికీ కూడా తెలుసు. మేము డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు మాకు పర్మిషన్ అడుగుతారు. పర్మిషన్ అడిగిన తర్వాత మేము ఒక ప్రొఫార్మా ఇస్తాం. మీరు ఎంతమంది వస్తారు, ఏ టైం టు ఏ టైం వస్తారు, హెలిప్యాడ్ ఎక్కడ పెట్టుకుంటారు, అక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది, మీరు ఎంతమందిని ప్రొవైడ్ చేసుకుంటున్నారు, ఎంతమందిని మొబిలైజ్ చేస్తున్నారు, అవన్నీ కూడా అడుగుతాం. ఎందుకు అడుగుతామంటే దానికి తగ్గట్టుగా బందోబస్తు మేము ఇవ్వటానికి. వాళ్ళు నిన్న మొన్న మాకు ఇచ్చిన లిస్ట్ ఏంటి, మేము ఎవరిని మొబిలైజ్ చేయట్లేదు, మేము కొంతమంది మాత్రమే వస్తున్నాం అని చెప్పి హెలిప్యాడ్ దగ్గర ఒక వంద మంది, అలా సంథింగ్ ఒక వంద రెండు వందల మందిని పెట్టారు. సో మిగతా వాళ్ళందరూ మేము దానికి తగ్గట్టుగానే బందోబస్తు మేము రెడీ చేసుకోవాలి. సో అలా కాకుండా ఆ తర్వాత మంత్రి మాజీ మంత్రి బయటకు వచ్చి తల్లి రండి, పరిగెట్టుకుని రండి, అలా రండి ఇలా రండి అని చెప్పేసి సినిమా స్లోగన్స్ ఇచ్చాడు ఆయన. ఒకవేళ మా మా ఇంటెలిజెన్స్ కూడా మాకు ఉంటుంది. సో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటారో అటువంటప్పుడు అనుకునేటప్పుడు ఆటోమేటిక్గా మా పని మేము చేసుకోవాలి. మరి జనాలు రాక నేను సాక్షి పేపర్ సాక్షి టీవీలో మార్ఫింగ్ చేసుకున్నారా? ఆ చిత్తూరు జిల్లా ఫుడ్ ప్రైజెస్ అన్నింటినీ తీసుకొచ్చి అందులో మిక్స్ చేసుకున్నారా? మేము రాజకీయంగా మాట్లాడుకుంటే సవా లక్ష మాట్లాడుకోవచ్చండి, అవన్నీ ఎందుకు, మా పని మేము చేసుకుంటున్నాం.
మేడం, రాష్ట్రంలో ఎమర్జెన్సీ వాతావరణం పంపించే విధంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు. ఎందుకంటే నా ప్రోగ్రామ్స్ ఎక్కడికి వెళ్ళినా సరే డోర్లు దోవేస్తున్నారు, రానివ్వట్లేదు, ఇవన్నీ కూడా.
అంటే ఆయన ప్రోగ్రాం గురించి ఆయనకి సక్రమంగా జరగకపోతే ఇంక రాష్ట్రం మొత్తం ఎమర్జెన్సీ ఉన్నట్టేనా? ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా సంక్షేమం కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అంది చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నిరంతరం కృషి చేస్తూ సింగపూర్ లాంటి మూడు నాలుగు రోజులు సింగపూర్ వెళ్ళి నిద్రాహారాలు మాని వీళ్ళు తరిమి కొట్టిన వాళ్ళందరినీ కూడా మళ్ళా తిరిగి అమరావతికి ఆహ్వానించడానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో chandrababu naidu గారు వెళ్ళారు. సో ఇటువంటి సిచ్యువేషన్స్ చూసి వస్తున్నారు. ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి తాలూకు ఎజెండా కూడా ఏంటంటే ఇక్కడికి పరిశ్రమలు రాకూడదు, పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఇక్కడికి రాకూడదు, అలా రాకూడదు అంటే కనుక రా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇక్కడ ఏదో ఉంది అని క్రియేట్ చేయాలి, దానికి తపన పడుతున్నాడు. కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ దానికి ఫిర్మ్గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా అటువంటి సిచ్యువేషన్స్ రాకుండా జాగ్రత్త పడుతున్నాం. అది సహించుకోలేక ఎమర్జెన్సీ లాంటి పదాలన్నీ ఆయన ఉపయోగిస్తున్నాడు. కానీ లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు కామన్ మ్యాన్ నుంచి పొలిటీషియన్ వరకు, కామన్ మ్యాన్ నుంచి బిజినెస్ పర్సన్ వరకు, ఒక కామన్ మ్యాన్ నుంచి ఏదైనా ఒక ఎందుకు ఇంట్లో కూర్చున్న మహిళ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి లాస్ట్ ఫైవ్ ఇయర్స్. అవన్నీ తర్వాత పక్కన పెట్టండి. ఈ రోజు మేము ప్రజారంజకంగా మేము పరిపాలన చేసుకుంటున్నాం. ఈ రోజు మా వ్యవస్థలన్నీ వాళ్ళు అదుపు తప్పినప్పటికీ కూడా ఈ రోజు మళ్ళీ గాడి పెట్టుకునే పరిస్థితుల్లో మేము కష్టపడుతున్నాం. వీలైతే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా కనీసం ఒక తగిన సలహాలు ఇవ్వమనండి. నిజంగా అది మాకు ఉపయోగపడితే డెఫినెట్గా తీసుకుంటాం.
సప్త సముద్రాలు సప్త సముద్రాలు దాటినా రిటైర్మెంట్ అయినా కూడా వదిలేది లేదు పోలీస్ అధికారులను అని చెప్పేసి హెచ్చరికలు చేశారు జగన్.
అది హెచ్చరిక అని మీరు అనుకుంటున్నారు, సినిమా డైలాగ్ అని నేను అనుకుంటున్నాను. ఓకే,
మేడం, రెండు వేల ఇరవై రెండుకు ముందు ఖాళీ ఉన్న ఆరు వేల ఒకటి పోస్టులు భర్తీ చేశారు. అక్కడి నుంచి ఈ మూడు సంవత్సరాలు ఖాళీలు అయినాయి కానీ లేదా ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి మీ ఆధ్వర్యంలో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారా?
యాక్చువల్గా
అలాగే ఈ ఆరు వేల ఉద్యోగాలు కూడా ఇరవై లక్షల జాబ్ కార్డులో part number one. Number two, head కానిస్టేబుల్గా promotion ఇచ్చున్నారు ఆల్రెడీ, వాళ్ళకి ట్రైనింగ్ లేదు, వాళ్ళకి ఎప్పుడు ట్రైనింగ్ స్టార్ట్?
యాక్చువల్గా మీకు అందరూ మీకు చెప్పాలండి, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అయితే లాస్ట్ లాస్ట్ టైం రైజ్ అయినాయి. దాన్ని అన్నింటినీ కూడా క్లియర్ చేసుకుని ఈరోజు ఈ రిజల్ట్ ఓపెన్ చేయడానికి చాలా టెక్నికల్ ఇష్యూస్ అన్నింటినీ కూడా మేము హడిల్స్ అన్ని కూడా దాటుకుని ఈరోజు రిజల్ట్ ఓపెన్ చేసాం. కంపల్సరీగా నేను మీ మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటే ఏంటంటే స్కార్సిటీ అయితే ఉంది డిపార్ట్మెంట్లో. దానికి కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా వదిలేయటం మూలన మేము ప్రతిదీ ఇప్పటి నుంచి మేము స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అందువల్ల లాస్ట్ టైం ఇచ్చిన నోటిఫికేషన్ కూడా మేము ఎక్కడ డిస్టర్బ్ చేయలే, మేము ఎక్కడ కూడా క్యాన్సిల్ చేయడం కానీ అలాంటివి ఎక్కడ డిస్టర్బ్ చేయలే. డిస్టర్బ్ చేయకుండా దాన్నే క్యారీ ఫార్వర్డ్ చేసి మాకు ఈరోజు మెన్ కావాలి కాబట్టి ఇమీడియట్గా దాని మీద ఉన్న హడిల్స్ అన్నింటినీ క్లియర్ చేసుకుని ఈరోజు మేము వచ్చాం. అట్ the same time ఇంకా మీరు అన్నట్టుగా కొంత కొంత ఖాళీలు అయితే ఉన్నాయి, వాటన్నిటికీ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇప్పుడు ఏపీపీలకి సంబంధించి ఒక ఫార్టీ టూ పోస్ట్స్కి నోటిఫికేషన్ కూడా ఇస్తున్నాం. సో ఇలా ఈరోజు నోటిఫికేషన్ ఇస్తాం. ఇలా ఫేజెస్ వారీగా నోటిఫికేషన్ ఇచ్చుకుంటూ మ్యాక్సిమం క్లియర్ చేసుకుంటాం. సో.